దీన్ని పిచ్చి కుక్కగా చిత్రీకరించాలా? దీన్ని తెల్ల ఏనుగు అంటాం. అంటే దీనికి తెల్ల ఏనుగు అంటే దాని అంటే ఇది ఎంత మే మేత వేసినా ఇది పాలు ఇవ్వదు, ఇది గొడ్డుపోయింది అనే పద్ధతుల్లో రకరకాల దాడి జరిగిందనమాట. మన ప్రభుత్వ రంగం ఇంత మంచి ప్రభుత్వ రంగ పరిశ్రమల మీద ఇక్కడ పనిచేసే కార్మికులు ఉన్నారు కదా, వీళ్ళు సోమరిపోతులు, వీళ్ళు జీతం తీసుకుంటారు తప్ప పనిచేయరు. వీళ్ళు డ్యూటీకి పోతారు, వస్తారు, లేకపోతే డ్యూటీకి పోయి అక్కడ డుమ్మా కొడతారు. ఇట్లా ఈ పద్ధతుల్లో కార్మికుల పని మీద, కార్మికుల మీద దాడి, ప్రభుత్వ రంగం మీద దాడి. ఇది అసలు ఎప్పటికప్పుడు అభివృద్ధి కావటం లేదు. వీటికి ఈ విస్తరణ అనే దృష్టి ఉండదు, ఎప్పుడు కూడా మంచి జీతాలు కావాలంటారు. అంటే ప్రభుత్వ రంగం మీద రకరకాల దాడి జరుపుకుంటూ వచ్చి ఆ దాడిలో భాగంగా వాళ్ళు ఏం చెప్పారు అని అంటే తొంభై ఒకటి నుంచి ఈ దేశానికి ప్రైవేటీకరణ కావాలి. వాటిని నయా ఉదారవాద విధానాలు అన్నారు, వాటిని ఎల్పిజి అన్నారు. ఎల్పిజి అంటే లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్. ఇవన్నీ ప్రపంచంలో వచ్చి మన దేశంలో కూడా కావాలన్నారు. అలాగనే దీనికి ఇంకో పేరు సరళీకరణ విధానాలు అన్నారు, సరళంగా ఉండాలన్నారు. ఏ పేర్లు పెట్టినా కూడా, ఏ ముద్దు పేరు పెట్టినా కూడా వీటి వెనకాలన్న ముఖ్యమైనటువంటి మర్మం ఏంటంటే ప్రభుత్వ రంగ పరిశ్రమల్ని దెబ్బతీసి వీటిని ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పాలా, ఇది కాన్సెప్ట్. ఎందుకు వచ్చింది ఇది? ఎందుకు వచ్చిందంటే మరి ప్రైవేట్ వాడు ముందెందుకు పెట్టలేదు స్వాతంత్రం వచ్చినప్పుడు? అప్పుడు చేతకాలే. ఎందుకు చేతకాలేదు? డబ్బు లేదు, అంతే కదా. కానీ ఇప్పుడు వాడికి ఎంత బలు బలు వాళ్ళు బలిసిపోయారు. ఎందుకు బలిశారు? ఎందుకు బలిశారంటే ఈ దేశంలో ఈ నలభై ఏళ్లలో ప్రభుత్వ రంగం వచ్చిన తర్వాత నేను చెప్పాను కదా, రైలు మనకి ఉపయోగపడింది. ఉపయోగపడలేదా? ఉపయోగపడలేదా? అంటే తక్కువ ఛార్జీతో ప్రయాణం మనకు ఉపయోగపడదా? ఉపయోగపడలేదా? మనకు ఉపయోగపడ్డట్టే పెట్టుబడిదారులకు కూడా రైలు ఉపయోగపడింది. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్. అంటే వాడు సిమెంట్ ఫ్యాక్టరీ అమ్ముకోవటానికి, వాడు వాడు బిస్కెట్ల ఫ్యాక్టరీలు అమ్ముకోవటానికి, వాళ్ళు బట్టలు అమ్ముకోవటానికి అన్ని రైలు మార్గాలు ఉపయోగించుకున్నప్పుడు వాడికి కూడా రైలు ఉపయోగపడదా? ఉపయోగపడలేదా? వాళ్ళకి నేషనల్ హైవే ఉపయోగపడదా? ఉపయోగపడలేదా? ఈ ప్రభుత్వ రంగం వాడికి కూడా బాగానే ఉపయోగపడది. వాడికి ఉపయోగపడేటప్పుడు ఏంటంటే వాడు వంద రూపాయలు పెట్టి ఒక సరుకు తయారు చేస్తే వాడికి యాభై రూపాయలే ఖర్చు అయ్యేది, ఇంకొక యాభై రూపాయలు ఏమైతుంది? ఏమొస్తుంది? యాభై రూపాయలకి వంద రూపాయలకు అమ్మితే ఒక సరుకు యాభై రూపాయలే ఖర్చు అయింది అనుకోండి దాన్ని తయారు చేయడానికి, ఇంకెంత వస్తుంది? యాభై రూపాయలు లాభం వచ్చింది. అంటే ఈ దేశంలో ప్రభుత్వ రంగాన్ని ఉపయోగించుకొని స్టీల్ని, అలాగని ఎలక్ట్రిసిటీని, రైలు మార్గాల్ని, రోడ్డు మార్గాల్ని, బొగ్గుని, వీటన్నిటిని ఉపయోగించుకొని ఒకవైపు ప్రైవేట్ రంగం కూడా బలపడ్డది. ప్రైవేట్ రంగం బలపడ్డ తర్వాత తొండముదిరి ఓసర వెళ్ళైందంటాం. తొండముదిరి ఓసర వెళ్ళైన తర్వాత వాడి దగ్గర డబ్బులు వచ్చినాయి. డబ్బులు బాగా వచ్చిన తర్వాత వాడు గులబెడుతుంది. అప్పుడు గులబెట్టిన తర్వాత వాడు బిస్కెట్లతోటి ఆగడు, వాడు బట్టలతోటి ఆగడు. అందుకని వాడికి ఇంకా లాభం కావాలి, వాడికి ఇంకా వాడి పెట్టుబడికి ఇంకా లాభం కావాలి. అప్పుడు వాడు సూపు దేని మీద పడిందంటే ఇప్పుడు ప్రభుత్వ రంగం మన చేతుల్లో ఉంటే బాగుంటుంది కదా, అందుకని మాకు ప్రభుత్వ రంగాన్ని, మాకు విద్యుత్ ప్రాజెక్టులు, మాకు బొగ్గు గనులు, మాకు రైలు ప్యాసింజర్లు, మాకు ఎఫ్సిఐ గోడౌన్లు, మాకు ఓడరేవులు, మాకు విమానాలు, ఈ పద్ధతుల్లో ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకురావటం మొదలుపెట్టారు.
ప్రభుత్వాలు మేము ఒత్తిడి తీసుకురావడం మొదలుపెట్టారు. దీనికి అందమైన పేరు ఏం పెట్టారనంటే రైల్వేలను ఇంటర్నేషనల్ సామర్థ్యం లాగా బుల్లెట్ రైలు లాగా నడపాలంటే ప్రైవేటీకరణ కావాలి. బొగ్గు గనుల్లో బాగా ఉత్పత్తి పెరగాల, బాగా ప్రొడక్టివిటీ పెరగాల, పెరగాలంటే పోటీ ఉండాలా, పోటీ ఉండాలంటే పక్కమటి ప్రైవేట్ బొగ్గు బావి కూడా ఉండాలా. ప్రైవేట్ బొగ్గు బావి ఉంటే గవర్నమెంట్ బొగ్గు బావి మధ్య పోటీ ఉంటే అప్పుడు ఈడు వాడు పోటీ పడితే బాగా సామర్థ్యం పెరిగిద్ది. అంటే ఈ రకాల కథల కథల కథలు చెప్పి మొత్తం ప్రభుత్వ రంగాన్ని దెబ్బతీయటం కోసం ఒక కుట్ర చేశారు. ఈ కుట్రలో భాగంగానే ఏ రకంగా చేయాలి? ముందేం చెప్పారు? ఎదురు తిరుగుతారని, కార్మిక సంఘాలు వ్యతిరేకిస్తున్నాయని, ఈ దేశంలో కమ్యూనిస్ట్ పార్టీలు వ్యతిరేకిస్తున్నాయని. వాళ్ళు ముందేం చెప్పారంటే మేము లాభాలు వచ్చే వాటిని అమ్మం, నష్టాలు వచ్చే వాటిని అమ్ముతాం అన్నారు. జనరల్గా బయట మాన్ మనుషుల యొక్క ఆలోచన ఎట్టుంటుంది? అరే నష్టాన్ని వచ్చి అమ్మితే మీకేంటి బాయ్, లాభాలు వచ్చేదాన్ని అమ్మటం లేదు కదా, అందుకని కొద్దిగా నష్టాలు వచ్చే వాటిని అమ్ముతాం అని అన్నారు. కానీ మనకి అర్థం కావాల్సింది నష్టాలు వచ్చేవాడు ప్రైవేట్ ఎందుకు కొనుక్కుంటారు? వాడు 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 ప్రైవేట్ వాడు నష్టం వచ్చేదాన్ని ఎందుకు కొనుక్కుంటాడు? అరే బాగా గోదావరిఖని నుంచి హైదరాబాద్ బాగా పోతున్నారు అనుకోండి బస్సు, ఆ బస్సు పెట్టుకుంటున్నట్టు ప్రైవేట్ బస్సు, ఎయిర్ బస్సు. నేను మంతే మంథని కాటారానికి నేను పెట్టుకుంటున్నా అంటాడా ప్రైవేట్ వాడు? పెట్టుకోడుగా. నాకు ఏ రూట్ కావాలంటాడు? అంటే గోదావరిఖని నుంచి మంథని రూట్ కావాలంటాడా, గోదావరిఖని నుంచి హైదరాబాద్ రూట్ కావాలంటాడా ప్రైవేట్ వాడు? హైదరాబాద్ రూట్ కావాలంటాడు. అంటే లాభాలు వచ్చే రూట్లు కావాలంటారు. అందుకనే చివరికి వచ్చేసరికి ఏంటంటే వాడు ఇంకోటి ఏంటంటే లాభాలు వచ్చే వాటిని ప్రైవేట్ చేయాలి, నష్టాలు వచ్చే వాటిని మూసేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడు ఆ రకంగా ఈ దేశంలో ప్రభుత్వ రంగ పరిశ్రమల్ని ప్రైవేట్ వాళ్ళకి అమ్మటం అమ్మటం మొదలుపెట్టారు. దానికే వాజ్పేయి సర్కారు ఉన్నప్పుడు, ఏది ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు, కేంద్ర ప్రభుత్వంలో మంత్రులు ఉంటారు కదా, ఆర్థిక శాఖ మంత్రి, విదేశాంగ మంత్రి, బొగ్గు శాఖ మంత్రి ఉంటారు కదా, అట్లనే ఒక మంత్రి పేరు పెట్టారు, ఒక మంత్రి శాఖ. ఏం శాఖ అంటే ప్రైవేటీకరణ మంత్రిని పెట్టారు. పెట్టు దానికి అయితే అంత డైరెక్ట్ కాకుండా పెట్టుబడుల ఉపసంహరణ శాఖ మంత్రి అన్నారు. పెట్టుబడుల ఉపసంహరణ అంటే ఏంటి? ప్రభుత్వ రంగం నుంచి ప్రభుత్వం పెట్టుబడులు ఉపసంహరించుకుంటుంది. అంటే వంద రూపాయలకు వంద రూపాయలు ఇప్పుడు ప్రభుత్వానికి అది. ఆ వంద రూపాయల నుంచి యాభై రూపాయలు వెనక్కి తీసుకుంటుంది. అంటే ఇప్పుడు ఆ యాభై రూపాయలు ఇంకోటి అందులో దొరబడాలి కదా, ఆ యాభై రూపాయలు ఎవడు దొరబడతాడు? ఒక టాటాను బిర్లాను దొరబడతాడు. ఇదే పెట్టుబడుల ఉపసంహరణ మంత్రి అరుణ్ శౌరిని పెట్టాడు. అరుణ్ శౌరిని పెట్టాడు. వాడు ఐదేళ్ళు ఉన్నాడు, అమ్మటాలు మొదలు పెట్టాడు. మళ్ళీ తర్వాత రెండు వేల నాలుగు వచ్చింది. నాలుగులో మీ అందరికి గుర్తుండాలి, ఏప్రిల్లోనే ఎప్పుడు ఎన్నికలు జరుగుతున్నాయి, ఏప్రిల్ మే నెలలోనే. కానీ ఫిబ్రవరిలో సమ్మె జరిగింది. మొన్న ఫిబ్రవరి పదహారు సమ్మె జరిగినట్టే అప్పుడు ఫిబ్రవరి మైండ్లో గుర్తులేదు, బహుశా ఇరవై నాలుగో తారీఖు అనుకుంటా, ఫిబ్రవరి ఇరవై నాలుగు రెండు వేల నాలుగులో సమ్మె జరిగింది. ఆ సమ్మె జరిగిన తర్వాత దాని యొక్క ప్రభావంతో వాజ్పేయి ప్రభుత్వం పడిపోయింది. వాజ్పేయి ప్రభుత్వం పడిపోయిన తర్వాత మన్మోహన్ కాంగ్రెస్కి అధికారం రెండు వందల సీట్లు వచ్చినాయి, నూట తొంభై ఎన్నో వచ్చినాయి. మరి అధికారం లేదు.
రాదు. అధికారం కావాలంటే రెండు వందల డెబ్బై సీట్లు కావాలా? ఆ రోజు సిపిఎం, సిపిఐ, కమ్యూనిస్ట్ పార్టీలకి అరవై రెండు సీట్లు వచ్చినాయి, ఎంపీలు అరవై రెండు వచ్చినాయి. ఈ అరవై రెండు ఆ రెండు వందలకు కలిపితే గవర్నమెంట్ వస్తుంది. ఏది మా గవర్నమెంట్ వస్తుంది. అప్పుడు అరవై రెండు అడిగారు, అరవై రెండు ఎంపీలు మాకు ఇవ్వమని అడిగారు మద్దతు. అరవై రెండు మద్దతు ఇస్తాం, కానీ ముందు మీరు ఒక పని చేయాలని చెప్పాము. ఏం పని చేయాలంటే ముందు ఆ పెట్టుబడుల ఉపసంహరణ మంత్రి నెక్స్ట్ ప్రధానమంత్రి క్యాబినెట్లో అది కనపడటానికి లేదు కబడదారని చెప్పినాం. వెంటనే అది రద్దు అయిపోయింది. ఓకేనా? పెట్టుబడుల ఉపసంహరణ శాఖ మంత్రి క్లోజ్ చేసిన ఒప్పుకున్నారు. ఇంకొకటి మన బీటీఆర్ గారి కళ్ళ కన్నది ఒకటి ఉంది కదా, ఏంటి ఏం చట్టం కావాలన్నాం? పనిచేసే పనిచేసే హక్కు అనేది చట్టం ఉండాలన్నాం. అయితే దానికి అంత తొందరగా వాళ్ళు నలగలే. కాకపోతే ఒకదానికి వాళ్ళు కూడా సిద్ధపడ్డారు. ఏమి సిద్ధపడ్డారంటే గ్రామీణ ప్రాంతాల్లో నిరుద్యోగం బాగుంది, పనులు దొరకటం లేదు, వంద రోజులు కూడా దొరకటం లేదు, వ్యవసాయ పనులన్నీ తగ్గిపోతున్నాయి, మిషన్లు వచ్చినాయి కాబట్టి రూరల్ ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ యాక్ట్ అని ఒకటి తీసుకొస్తామని చెప్పారు. మనమే అది ప్రపోజల్ పెట్టింది. Mahatma Gandhi National Rural Employment Guarantee Act అనేది వచ్చిందా రెండు వేల నాలుగో సంవత్సరం ఐదో సంవత్సరంలో. ఆ దాని ప్రకారం ఈ రోజు గ్రామీణ ప్రాంతంలో ఉండే ప్రతి వ్యవసాయ కార్మికుడికి, నాను వ్యవసాయ కార్మికుడిని, నాకు భూమి లేదు, నాకు వంద రోజులు పని కావాలని చట్టమే ఇచ్చింది. అలాంటి చట్టం కూడా ఉండాలని కమ్యూనిస్ట్ పార్టీలు చెప్పినాయి, దానివల్ల వచ్చింది. రెండోది ఇంకోటి ఏంటంటే ఎవరైతే తరతరాలుగా తాత ముత్తాతల నుంచి భూములు వేసుకుంటున్నారో, పోడు పోడు భూములు వేసుకుంటున్నారో, అడవుల్లో బతుకుతున్నారో, వాళ్ళకి పట్టాలు లేవు, బ్యాంకు రుణాలు లేవు, వాళ్ళకి పాస్ పుస్తకాలు లేవు, అలాంటి వాళ్ళందరికీ ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ కావాలని ప్రపోజల్ పెట్టింది. ఆ ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ వచ్చింది అప్పుడు. తర్వాత ఈ దేశంలో ప్రభుత్వం కావచ్చు, ఇంకా అధికారి కావచ్చు, ఎవడేం చేస్తాడో ఎవడికి తెలియటం లేదు. ఎవడికైనా ఈ దేశంలో అందరికీ తెలుసుకునే హక్కు ఉండాలి. ఆ హక్కు ఉండాలంటే రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ఉండాలి, సమాచార హక్కు చట్టం కావాలి ఈ దేశంలో పౌరులకి. ఓటైతే గట్టిగా ఏమంటున్నారు కదా, ఓటు గట్టిగా వేస్తాను, ఓటేసిన తర్వాత వాడు బద్మాష్ పని చేసినప్పుడు మనకి తెలియాలి కదా, నేను చెప్పనంటే ఎట్ట కుదిరిద్ది, అందుకని చెప్పాలనే చట్టం రావాలని అడిగినాం. అది వచ్చింది సమాచార చట్టం చాలుగా. అంటే భారతదేశంలో కమ్యూనిస్టుల యొక్క ప్రాబల్యం పార్లమెంట్లో ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చాక ఈ ముఖ్యమైనటువంటి పరిణామాలు జరిగినాయి.